Nageshwar గారు నమస్కారం సార్.
నమస్తే.
ఇక మీదట అసలైన రాజకీయం చూపించబోతూ ఉన్నాం, గేట్లు ఎత్తినాం అంటూ ఉన్నారు. సో రేవంత్ చూపించబోయే రాజకీయం ఏ రకంగా ఉండబోతోంది అండ్ వంద రోజులకే గేట్లు ఎందుకు ఓపెన్ చేసినట్టు ఎర్లీగా?
అంటే వాస్తవంగా గేట్లు ఓపెన్ చేయడం అంటే మనకు అర్థం కావాల్సింది ఏంటంటే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి రావడం.
ఎస్
ఎందుకంటే నిన్న దాన నాగేందర్ వచ్చాడు, ఒక ఎమ్మెల్యే వచ్చాడు.
ఎస్
సో ఇంతమంది ఎమ్మెల్యేలు వస్తారు, పద్నాలుగు మంది టచ్లో ఉన్నారు, ఇలా చర్చలు జరుగుతున్న సమయం ఇది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ బహుశా పార్లమెంట్ ఎన్నికల వరకు ఆగేది కావచ్చు. కానీ రెండు మూడు పరిణామాలు ఇక్కడ జరిగాయి. ఒకటి, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, కూలిపోతుంది అంటూ బీఆర్ఎస్ నేతలే మొదలుపెట్టారు. ఫస్ట్ స్టార్ట్ చేసింది మనం పత్రికల్లో చూసాం, కడియం శ్రీహరి, పల్లా రాజేశ్వర రెడ్డి, బీఆర్ఎస్ నేతలే ఈ ప్రభుత్వం ఉండదని మొదలుపెట్టారు. తర్వాత ఏదో వివరణలు ఇచ్చే ప్రయత్నం చేశారు, మేము అనలేదని. కానీ బట్ రియాలిటీ ఏంటంటే డే వన్ నుంచి అధికారంలోకి వచ్చిన రెండు ఒకటి రెండో రోజు నుంచే తీవ్రమైనటువంటి అటాక్ బీఆర్ఎస్ పెట్టడం మొదలుపెట్టింది. ప్రభుత్వం ఏం చేసింది అని అడగడంలో తప్పులేదు, ప్రజల పక్షాన ప్రతిపక్షం బాధ్యత అది అడిగారు. కానీ ఈ ప్రభుత్వం ఉండదు, ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వం తన బరువు మీద తానే కూలిపోతుంది అనే వ్యాఖ్యలు చేసినాక సహజంగానే కాంగ్రెస్ పార్టీకి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, సిపిఐ ఎమ్మెల్యే మద్దతుతో అరవై ఐదు ఉన్నారు. ఒక పది మంది ఎమ్మెల్యేలు అటు ఇటు పోతే ప్రభుత్వం కూలిపోతుంది. కాంగ్రెస్ పార్టీలో అందరికీ తెలుసు అనేక గ్రూపులు ఉంటాయి, అనేక రాజకీయ పార్టీల్లో నాయకులు ఏ రకంగా ఉంటారో మనం కొత్తగా చెప్పేదేం కాదు, ఎందుకు కాంగ్రెస్ ఏం అతీతం కాదు. సో అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ పార్లమెంట్ ఎన్నికల వరకు కూడా ఆగితే ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరిచేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఒక బీఆర్ఎస్ఏ కాదు, బీజేపీ నాయకులు బండి సంజయ్ కూడా చెప్పారు, కేసీఆర్ కుట్ర వండుతున్నాడు ఈ ప్రభుత్వాన్ని కూల్చడానికి అని. ఇక కేసీఆర్ మళ్ళీ త్వరలో ముఖ్యమంత్రి అని నాకు గుర్తు కేటీఆర్ అన్నట్టున్నారు. కేసీఆర్ ఎట్లా త్వరలో ముఖ్యమంత్రి అవుతాడు ఈ ప్రభుత్వం ఉండగా? రేవంత్ రెడ్డికి ప్రభుత్వానికి ఐదేళ్ళు కాంగ్రెస్ పార్టీకి ప్రజలు అధికారం ఇచ్చారు. కేసీఆర్ త్వరలో ముఖ్యమంత్రి అంటే మీనింగ్ ఏంటి? కాంగ్రెస్ ఎమ్మెల్యేలు కొంతమంది లాక్కొని బీఆర్ఎస్ పద ముఖ్య ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది అనే కదా. సో సహజంగానే ఇప్పుడు కేటీఆర్ స్థాయిలోనే కేసీఆర్ త్వరలో ముఖ్యమంత్రి అవుతారు అన్న తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి అంటే చేతులు ముడుచుకొని తన ప్రభుత్వాన్ని తీసుకెళ్లి బీఆర్ఎస్ చేతిలో కేసీఆర్ చేతిలో పెట్టాలా? అందుకే తను నా రాజకీయం చూపెడతాను రేవంత్ రెడ్డి అనడంలో కారణం అది. అందువల్ల మొదటి డైమెన్షన్ అది. రెండవది, ఈ ఎన్నికల కన్నా ముందే కాంగ్రెస్ పార్టీ ఆకర్షించకపోతే బీఆర్ఎస్ నేతలు బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. మీరు కాంగ్రెస్ బీ బీఆర్ఎస్ నేతలు ఆగడం లేదు, కాంగ్రెస్ ఆగటానికి రెడీ ఉన్నా కాంగ్రెస్ పార్టీ గేట్లు తెరవకపోతే పక్క గేట్లోకి వెళ్ళి ఆ ఆ గేట్ తెరుస్తుంది కనుక వాళ్ళకి వెళ్ళిపోతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలి? ఆడ వచ్చే వాళ్ళు రెడీగా ఉన్నారు, గేటు మూసేసి పెట్టారు, గేటు మూస్తే వాళ్ళు ఆగుతలేరు. అరే ఆగవయ్యక్క, తొందరపడక్క, మళ్ళీ తీస్తాం కదా అంటే లేదు లేదు సార్ మేము గేట్ దూకే వస్తాం అంటున్నారు. మీరు రానియకపోతే పక్క గేట్ ఓపెన్ ఉన్నది బీజేపీ వాళ్ళ వాళ్ళకు దూ దూరుతూ ఉంటున్నారు. సో అందువల్ల బీ కాంగ్రెస్ పార్టీ ఆలస్యం చేస్తే అది బీజేపీకి లాభం అయ్యేలా కనబడుతుంది. ఇప్పుడు మీరు వరుస పెట్టి ఎంతమంది నేతలు బీజేపీలో చేరారో చూసాం మనం. సో మా ఇప్పుడు ఈ బీఆర్ఎస్ కాకపోతే బీజేపీలో చేరుతున్నారు, సార్ కాంగ్రెస్ కాకపోతే బీజేపీలో చేరుతున్నారు, బీఆర్ఎస్లో అయితే ఉండటానికి రెడీగా లేరు. ఇది ఒక్కరి వ్యవహారం కాదు. ఇప్పుడు మనం బీబీ పాటిల్, రాములు, రంజిత్ రెడ్డి, దయాకర్, నలుగురు సిట్టింగ్ ఎంపీలు, దాన నాగేందర్ మాజీ ఎమ్మెల్యే, సీతారాం నాయక్ మాజీ ఎంపీ. సో ఇలా ఒక్కరు కాదు ఇద్దరు కాదు, వరుస పెట్టి బీఆర్ఎస్ నేతలు ఆ పార్టీని వీడటానికి రెడీగా ఉన్నప్పుడు what should Congress do? మాకు అవసరం లేదు బీజేపీకి వెళ్ళిపోండి అని చెప్పాలా? సో పోనీయండి బీఆర్ఎస్లో ఉండండి, మేము సమయం వచ్చినప్పుడు పిలుస్తామంటే లేదు లేదు మేము ఉండమంటారు వారు, మేము వెళ్ళిపోతే వెళ్ళిపోతారు వాళ్ళు అంటున్నారు. సో అందువల్ల ఇది రెండో కారణం. అంటే బీ కాంగ్రెస్ పార్టీ కాస్తంత ఆలస్యం చేస్తే బీజేపీ వాళ్ళను తీసుకెళ్లే అవకాశం కనబడుతుంది. మూడవ ఫ్యాక్టర్ పార్లమెంట్ ఎన్నికలు. పార్లమెంట్ ఎన్నికల్లో అత్యధిక సీట్లు గెలుచుకోవాలి. ఇవాళ కాకపోతే రేపైనా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు రావడానికి సిద్ధంగా ఉన్నారు, కాంగ్రెస్ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది, బీజేపీ లేదంటే బీజేపీ తీసుకోవడానికి సిద్ధంగా ఉంది. కనీసం ఎన్నికలకు ముందు తీసుకుంటే పార్లమెంట్ ఎన్నికల్లో కలిసి రావడానికి కలిసి వస్తుంది. ఉదాహరణకు హైదరాబాద్ నగరంలో కాంగ్రెస్ పార్టీ పెద్ద విజయం సాధించలేదు, దాన నాగేందర్ వచ్చారు. డెఫినెట్గా ఈ నగరంలో కొంత కాంగ్రెస్ పార్టీ బలపడటానికి అది ఉపయోగపడుతుంది. అందువల్ల ముందుగానే తీసుకుంటే పార్లమెంట్ ఎన్నికలకు కూడా కలిసి వస్తుంది అనేది థర్డ్ ఫ్యాక్టర్గా దీనిలో మనకు కనబడుతుంది. ఫోర్త్ ఫ్యాక్టర్ ఏంటంటే ప్రజల్లో ఏమైనా వ్యతిరేకత వస్తుందా వెంటనే ఆపరేషన్ మొదలు పెడితే. ఎందుకంటే కా అదేంటి కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇస్తే కేసీఆర్ చేసినట్లు ప్రతిపక్షం లేకుండా చేస్తారా, ఇదేం ఫిరాయింపు రాజకీయాలు అని ప్రజల్లో తీవ్రమైన నెగటివ్ వచ్చే అవకాశం ఉంటుంది. అది పార్లమెంట్ ఎన్నికల్లో ఏమైనా ప్రభావం చూపవచ్చు అని అనుకోని ఉండాలి. అది కూడా అవకాశం లేకుండా కాంగ్రెస్ బీజేపీ వాళ్ళు సారీ బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు పదే పదే స్టేట్మెంట్లు ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి ఒక రకమైన అడ్వాంటేజ్ వచ్చింది. ఇవాళ బీఆర్ఎస్ తాను ఎమ్మెల్యేలను కాంగ్రెస్ తీసుకుంటే ఏమని విమర్శిస్తారు చూడండి. ఇలా విమర్శించే పరిస్థితులు లేరు. ఆఖరికి దాన నాగేందర్ను సభ్యత్వం రద్దు చేయాలని డిమాండ్ చేసే పరిస్థితులు కూడా లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎవరు రాజీనామా చేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లో చేరినప్పుడు ఎవరు రాజీనామా చేసే బీఆర్ఎస్లో చేరలే కదా. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, టీడీపీ ఎమ్మెల్యేలు వీళ్ళంతా బీఆర్ఎస్లో చేరినప్పుడు ఒక్కరు కూడా రాజీనామా చేయలేదు, ఉప ఎన్నిక రాలేదు. ఆ మాటకైతే రాజగోపాల్ రెడ్డి ఒక్కడే, ఆయన కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరినప్పుడు రిజైన్ చేసి ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. ఎందుకంటే అది బీజేపీ నియమం కనుక బీజేపీ చేర్చుకోవాలనుకున్నా మొదలు ఎమ్మెల్యేగా రాజీనామా చేయాలి. అది కర్ణాటకలో అలాగే చేశారు, మధ్యప్రదేశ్లో అలాగే చేశారు, తెలంగాణలో అలాగే చేశారు. అసలు ఫిరాయింపు రాజకీయాలే తప్పంటే రాజీనామా తమ సభ్యత్వం కూడా వదులుకోకుండా రాజీనామా చేస్తే కనీసం బీజేపీ అయినా మీరు రిజైన్ చేసి మళ్ళీ పోటీ చేయండి అన్నారు. మీరు అందుకే ఈటల రాజేందర్ రిజైన్ చేశాడు, మీరు మా రాజగోపాల్ రిజైన్ చేశారు, అందుకే ఉప ఎన్నికలు వచ్చాయి. అందులో బీజేపీ ఒకటి గెలిచింది, ఒకటి ఓడిపోయింది కూడా. అయినా కూడా వాళ్ళు కనీసం ఎన్నికలకు పోయారు. కేసీఆర్ కనీసం ఎన్నికలకు కూడా పోలే. మాకు తిరుగులేని ఆధిక్యత ఉంది అన్నప్పుడు ఇతర పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్యేలు ఒక్కరినైనా మీరు మళ్ళీ పోటీ చేసి గెలవండి మా పార్టీ తరఫున అని అన్నారా? సో ఇప్పుడు ఏమని కాంగ్రెస్ విమర్శిస్తారు చెప్పండి? ఇప్పుడు నైతిక హక్కు కోల్పోయారు, సో ఎథికల్ రైట్ కోల్పోయారు, రాజకీయంగా కూడా సానుభూతి రాదు. ఎందుకంటే మీరు చేసిన పనే అది కదా. కేసీఆర్ ఏమైనా డిఫరెంట్గా ఉంటే అది మీరు పదేళ్ల పాటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు తీసుకున్నారు, అయినా ప్రజలు కాంగ్రెస్కు తీర్పు చెప్పారు. తీర్పు చెప్పినా కూడా మళ్ళీ తీసుకుంటామంటారు. మళ్ళీ మళ్ళీ ప్రభుత్వం కూలిపోతుంది, ప్రభుత్వం కూలిపోతుంది, కేసీఆర్ ముఖ్యమంత్రి అవుతున్నా అంటే అందువల్ల బీఆర్ఎస్ స్వయంకృత అపరాధం వల్ల ఎలా పార్టీలో ఎవరు మిగులుతలేడు, వీళ్ళంతా వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతుంటే వాళ్ళని కాంగ్రెస్ తీసుకున్నా కూడా సానుభూతి రావడం లేదు. నార్మల్గా అయితే చాలా సానుభూతి రావాలి కేసీఆర్కు. ఇంత అన్యాయమా? ఇప్పుడు ఇంతమంది పదవులు ఇచ్చాడు కదా కేసీఆర్, పాపం ఏం చేశాడు, ఏం పాపం చేశాడు కేసీఆర్? ఈ కాంగ్రెస్ పార్టీ ఏంటి ఇట్లా అడ్డగోలుగా తీసుకుంటాంది అనాలి జనం. అంటలేరు కదా. ఎందుకంటలేరంటే మరి కేసీఆర్ చేసిన పనిదే కదా అని. ఇప్పుడు పిల్ల ఇప్పుడు ఏమవుతుంది, దానానందరూ రిజైన్ చేశాడు. న్యాయంగా అయితే ఆయన కాంగ్రెస్లో చేరిన వెంటనే డిస్క్వాలిఫై కావాలి. యాంటీ డిఫెక్షన్ లా స్పష్టంగా చెప్తుంది. ఈవెన్ పార్టీకి రాజీనామా కూడా కాదు, voluntarily giving up the membership, స్వచ్ఛందంగా పార్టీ సభ్యత్వాన్ని వదులుకున్నట్లయితే అని. సో అంటే దానికి సుప్రీంకోర్టు తీర్పులు కూడా ఉన్నాయి. ఈవెన్ ఒక పార్టీకి రిజైన్ చేసి మరో పార్టీలో చేరాల్సిన అవసరం లేదు. కొన్ని చర్యల వల్ల కూడా వాళ్ళను వాలంటరీలీ గివింగ్ అప్ the మెంబర్షిప్గా భావించవచ్చు. ఇక్కడ దానా నాగేందర్ క్లియర్గా కాంగ్రెస్ రిజైన్ చేసి, సారీ బీ బీఆర్ఎస్ రిజైన్ చేసి కాంగ్రెస్ కండువా కప్పుకొని మన కళ్ళ ముందు కనబడుతున్నాడు. అది అంటే మనం డిస్క్వాలిఫై కావాలి, కానీ ఎవరు చేయాలి డిస్క్వాలిఫై? స్పీకర్ చేయాలి. పోనీ బీఆర్ఎస్ కనీసం డిస్క్వాలిఫికేషన్ పిటిషన్ మూవ్ చేయాలా? చేస్తుందా? చేస్తుంది అనుకున్నా, కానీ ఇప్పటివరకు ఆ మాట కూడా చెప్పలేకపోతున్నాడు. చేస్తే వెంటనే కాంగ్రెస్ వాళ్ళు ఎద్దేవా చేస్తారు, అయ్యా మరి బా నువ్వు డిస్క్వాలిఫై చేయమంటున్నావు దానా నాగేందర్ను, నువ్వు మీ హయాంలో ఎంతమంది ఎమ్మెల్యేలు మీ పార్టీలో ఇతర పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారు, ఒక్కరన్నా డిస్క్వాలిఫై అయ్యారా? పోనీ ఒక్కరన్నా రిజైన్ చేశారా?
మరి ఇప్పుడు మీరు ఎట్లా అడుగుతారు డిస్క్వాలిఫై చేయమని, రిజైన్ చేయమని? అంటే ఆన్సర్ ఉండాలి కదా కేసీఆర్ దగ్గర. అంటే తనను తాను సమర్థించుకోలేని దుస్థితిలో బీఆర్ఎస్ నాయకత్వం తన చర్యల ద్వారా పడింది. అందువల్ల తాము బలంగా ఉన్నప్పుడు చేసిన పనులు బలహీనంగా ఉన్నప్పుడు దెబ్బ కొడతాయని దానికి ఇంతకు మించిన ఉదాహరణ ఇంకోటి ఏముండదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ వచ్చింది. తాము తీసుకోకపోయినా బీజేపీ తీసుకుంటుంది, ఇప్పుడు తీసుకుంటే పార్లమెంట్ ఎన్నికలకు ఉపయోగపడుతుంది, లే తీసుకున్నా కూడా ప్రజలేమనుకోరు, ప్రజలపైన ప్రభావం ఉండదు, చలో కానివ్వండి అని చెప్పి గేట్లు తెరుతారు, రెడీగా ఉన్నారు. గేట్లు తెరిస్తే ఎంతమంది పోతారు? ఇరవై ఆరు మంది పోయేదాకా ఆగుతారు. ఇరవై ఆరు మంది నెంబర్ అయినాక బీఆర్ఎస్ శాసనసభ పక్షం కాంగ్రెస్లో విలీనమైంది అని ఒక ఒక సర్క్యులర్ వస్తుంది చూడండి మీరు. సో ఆ సర్క్యులర్ వచ్చి తర్వాత ఇప్పుడు ఎమ్మెల్సీలు కూడా వెళ్ళడం మొదలైంది ఆల్రెడీ. సో శాసనమండలి చైర్మనే రేవంత్ ప్రభుత్వం పట్ల సంతృప్తి ఉంది, బీఆర్ఎస్లో సంస్థాగత సమస్యలు ఉన్నాయన్నారు. శాసనమండలి చైర్మన్ కొడుకు వెళ్ళి పొలిటికల్ అడ్వైజర్ టు మా పబ్లిక్ అఫైర్స్ అడ్వైజర్ రేవంత్ రెడ్డికి, సీఎంకైనా నరేందర్ రెడ్డికి కలిసి వచ్చారు. సో మల్లారెడ్డి స్టేట్మెంట్లు రోజు చూస్తున్నాం మనం. అందువల్ల ఇది ఇరవై ఆరు ఫిగర్ వచ్చేదాకా ఈ ఫ్లూయిడ్ సిచ్యువేషన్ కంటిన్యూ అవుతుంది. ఇరవై ఆరు ఫిగర్ వచ్చాక బీఆర్ఎస్ శాసనసభ పక్షాన్ని కాంగ్రెస్లో విలీనం చేసుకున్నట్టు ప్రకటిస్తారు. మరి అది ఎన్నికలకు ముందు చేస్తారా, ఎన్నికలకు లేట్ చేస్తారా తెలియదు. కేసీఆర్ రేవంత్ రెడ్డి రాజకీయం మొదలైందన్నాడు, గేటు తెరిచినా అన్నాడు, గేట్లు తెరిచినా అన్నాడు.
Yes
మరి గేట్లు తెరిచిన తర్వాత మొత్తం ట్వంటీ ఫోర్ అవర్ డే గేట్లు తెరుస్తారా, మధ్యలో పది పన్నెండు గంటలు తెరిచి మళ్ళీ మూస్తారా లేదా చూడాల్సిన అవసరం ఉంది.
ఎస్ సార్. ఇక రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద కూడా స్పందించారు సార్. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్ పార్టీ అని కామెంట్ చేశారు. సో బాబు, జగన్ అండ్ పవన్ వీళ్ళ ముగ్గురిని కూడా ఒకే గా గూటికి చేర్చ చేరుస్తూ రేవంత్ చేసిన ఈ వ్యాఖ్యలను ఎలా అర్థం చేసుకోవాలి? ఈ ముగ్గురు వేరు వేరు కదా
అంటే క్రియేటివ్గా కామెంట్ చేసింది. నిజంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా ఎవరు చేయలేదు.
సార్.
తెలంగాణ ముఖ్యమంత్రి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ కొత్త నిర్వచనం ఇచ్చాడు.
Yes sir.
ఇప్పుడు దాని ఉద్దేశం ఏంటి అంటే బాబు, జగన్, పవన్ వీళ్ళు వేరు వేరు అని అనుకుంటాం, కానీ వీళ్ళందరూ ఒకటే అని అనటానికి కారణం వీళ్ళందరినీ లింక్ చేసే ఫెవికాల్ బీజేపీ.
Yeah
so బాబును, పవను, జగన్ వీళ్ళ మధ్య కామనాలిటీ ఏంటి? ఇప్పుడు మనకు చిన్నప్పుడు స్కూల్లో ఉంటుంది. సో నాలుగు రకాలు ఇచ్చి అందులో మూడు కామన్ ఉంటాయి, ఒకటి మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఉదాహరణకు మేక, గొర్రె, ఎద్దు, మొబైల్ ఫోన్, ఈ నాలుగిట్లలో ఏది odd man out? Mobile phone. ఎందుకంటే మేక, గొర్రె, ఎద్దు ఈ మూడు కూడా జంతువులు కనుక, మొబైల్ ఫోన్ ఒకటి నిర్జీవ పదార్థం, అవన్నీ జీవ పదార్థాలు కనుక కానీ.
yes
so అందువల్ల ఇప్పుడు బాబు, జగన్, పవన్ అని అనడంలో ఉద్దేశం ఏంటి, ముగ్గురిని బైండ్ చేసేది బైండింగ్ ఎనర్జీ అంటారు, న్యూక్లియర్ బైండింగ్ అని. సో న్యూక్లియర్ బైండింగ్ అంటే ఒక అణు ఒక పరమాణువులో ఉండేటువంటి ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లను, న్యూట్రాన్లను ఆ న్యూక్లియర్ బైండింగ్ ఎనర్జీ కలిపి పెడుతుంది. సో అందువల్ల ఇలా జగన్, బాబు, పవన్ ఈ ముగ్గురి కామన్ ఏంటి? కామన్ భారతీయ జనతా పార్టీ. ఎందుకంటే బీజేపీకి చంద్రబాబు నాయుడు ఇప్పుడు కొత్త మిత్రపక్షం, పవన్ కళ్యాణ్ అంతకు ముందే మిత్రుడు, జగన్మోహన్ రెడ్డి అప్రకటిత మిత్రుడు. సో అందువల్ల ఈ ముగ్గురిని కలుపుతున్న ఫెవికాల్ బంధం, ఆ ఫెవికాల్గా బీజేపీ పనిచేస్తుంది. ఈ రెండింటి లింక్ అంటే ఇప్పుడు ఒక మల్లె మల్లె మల్లెపూల దండ కడితే ఏ మల్లెపూలైనా, చామంతి పూలైనా, గులాబీ పూలైనా, బంతి పూలైనా, నువ్వు ఏ పూలైనా కట్టండి, ఆ పూలలో లేదా నాలుగు రకాల పూలు కట్టండి, మల్లెపూలు, చామంతి పూలు, గులాబీ పూలు, బంతి పూలు. సో ఈ నాలుగు రకాల మందార పూలు, ఐదు రకాల పూలు కట్టండి. వీటన్నిటిని కామన్గా కలిపేది ఏముంటుంది? దారం ఉంటుంది. So the thread is the bind them. ఒకే మాలలో ఈ నా ఈ ఐదు రకాల పూలు ఉండేలా దారము సహకరిస్తుంది. ఇప్పుడు ఈ ముగ్గురికి మధ్యలో దారం ఏంటంటే భారతీయ జనతా పార్టీ. కాషాయ దారం ఉంది, సాఫ్రన్ థ్రెడ్ ఉందట. సో ఆ సాఫ్రన్ థ్రెడ్ ఇలా ముగ్గురిని కలుపుతోంది. సో అందువల్ల క్లారిటీగా అర్థమవుతుంది. నిన్న మోడీ ఉపన్యాసం చూస్తే కూడా అర్థమవుతుంది మనకు. చంద్రబాబు నాయుడును ముఖ్యమంత్రి చేయమని మోడీ అనడు, జగన్ను ముఖ్యమంత్రిగా ఉండే హక్కే లేదన్న పదం వాడడు. సో ఇక ఏమని అనుకోవాలి మనం ఇక? సో నిన్న మోడీ స్పీచ్ చూశాక ఎవరికైనా కామన్ మ్యాన్ కని అర్థమవుతుంది, మోడీ చంద్రబాబు నాయుడును మనస్ఫూర్తిగా ఆహ్వానించలేదు, జగన్ను మన వదులుకోలేదు అనేది క్లియర్గా మోడీ స్పీచ్లో చూస్తే అర్థమవుతుంది ఎవరికైనా. Let anybody comment ఓపెన్గా కాదో చెప్పమనండి. అందువల్ల రేవంత్ రెడ్డి నిజమే, బాబు, జగన్, పవన్ కలిపేది భారతీయ జనతా పార్టీ అనే ఆయన ఉద్దేశం.
ఒక నిమిషం సార్, బయట రేవంత్ బయట తెప్పించాను, ఒకసారి ప్లే చేయండి.
ఇవాళ ఇవాళ మోడీ ధైర్యమేంది, మోడీ బలమేంది, మోడీ బలగమేంది, బీజేపీ అంటే అర్థమేందో ఇవాళ ఆంధ్రప్రదేశ్ మిత్రులు ఆలోచన చేయాలి. బీజేపీ అంటే బాబు, జగన్, పవన్, ఈ ముగ్గురు బీజేపీ, బాబు, జగన్, పవన్, మోడీ బలం, మోడీ బలగం. ఇంక ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మోడీ ఎందుకేం చేస్తాడు? ఎవరు గెలిచినా ఆయన దొడ్లోకి పోయేటోళ్ళే. ఈ ఆంధ్రప్రదేశ్లో పాతిక ఎంపీలు మోడీ ఖాతాలో ఉండేటివే. మీరు ఈడ అనుకోవచ్చు మేము ఈ పక్కన ఉన్నాం లేకపోతే ఆ పక్కన ఉన్నామని. వీళ్ళిద్దరు కలిసి ఢిల్లీలో వెళ్తే మోడీ పక్కనే ముత్యాల ముగ్గులో రావు గోపాలరావు పక్కన ఇద్దరు ఉంటారు, తందానా తానా అనేటోళ్ళు.
రైట్ సార్, డబుల్ ఇంజిన్ సర్కార్తోనే వికసిత భారత్, వికసిత ఆంధ్రప్రదేశ్ సాధ్యం.
వీళ్ళు.
ఇది మో
లేదు, ఇక్కడ మీకు అర్థం కావాల్సింది అందుకే రేవంత్ రెడ్డి ఇప్పుడు నేను చెప్పింది చెప్పాడు కదా, మోడీ బలం బలగం ఈ మూడు పార్టీలే.
అదే సార్.
రాష్ట్రంలో కొట్టుకున్న కేంద్రంలో కలుస్తారు, నిజమే కదా. ఇప్పుడు పార్లమెంట్లో మీరు ఓటు, దీనికి ఏమి విమర్శ కాదు, అటు రేవంత్ రెడ్డి చెప్పాల్సిన అవసరం లేదు, నాగేశ్వర్ చెప్పాల్సిన అవసరం లేదు.
Fact
పార్లమెంట్లో మీరు ఓటింగ్ ప్యాటర్న్ తీసుకోండి, ఓ right information కింద లెటర్ వేసినా వస్తుంది, లేదు పాత పేపర్లు చూసినా తెలుస్తుంది.
sir.
మీరు సింపుల్గా ఐదేళ్లలో మీకు పిఆర్ఎస్ ఇండియా అనే వెబ్సైట్ ఉంటుంది. సో అది ఆ వెబ్సైట్కి వెళ్తే ఐదేళ్లలో ఎన్నెన్ని బిల్లులు వచ్చినాయి ఉంటాయి. ఆ బిల్లుల మీద వైసీపీ టీడీపీ డిఫరెంట్గా ఓటేసిందా సిమిలర్గా ఓటేసిందా చూడండి, మీకు అర్థమైపోతుంది కదా. ఇదేమి విమర్శ కాదు, ఇది ఆరోపణ కాదు.
B J P yes sir, fact sir.
so పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వానికి అటు వైసీపీ ఇటు T D P most of the times అనుకూలంగా ఓటేసాయి.
Yes sir.
ఏదన్నా రాష్ట్రంలో తమకు నష్టం అవుతుంది అని అనుకున్న చోట తమ రాజకీయ ప్రయోజనాలకు నష్టమవుతుంది చోట ఏమన్నా కాస్తంత డిఫరెంట్గా ఉన్నారో తెలియదు, కానీ ఫస్ట్ టర్మ్లో ఈవెన్ బీఆర్ఎస్ కూడా ఇటే ఉన్నారు.
లేదు సార్, ఆల్మోస్ట్ అన్నింటికి. Yes sir.
So అందువల్ల భారతీయ జనతా పార్టీ విషయంలో ఢిల్లీలో రెండు పార్టీలు ఒకే వైఖరి తీసుకున్నాయి.
Yes
అందుకే రేవంత్ రెడ్డి అన్నారు, ఇరవై ఐదు ఎంపీలు బీజేపీ ఖాతాలు ఉన్నాయి. అందుకే నరేంద్ర మోడీ బహిరంగ సభలో ఎన్డీఏను గెలిపించండి అన్న పదం వాడాడు తప్ప తెలుగుదేశం అన్న పార్టీ పేరు కూడా ఉచ్చరించలేన.
yes sir.
So అందువల్ల ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ అని పేరు పెట్టి తిట్టలే, తెలుగుదేశం అని పేరు పెట్టి మెచ్చుకోలే.
అది చంద్రబాబు నాయుడు పేరు కానీ జగన్ పేరు కానీ పేరు మాట్లాడు, జగన్ పేరు అయితే ప్రస్తావించలేదు సార్.
సో చంద్రబాబు నాయుడు పేరు మాట్లాడాడు, జగన్ పేరు కూడా మాట్లాడాడు రాగానే, రెండు ఇద్దరు పేర్లు ప్రస్తావించారు, అది కాదు.
మాట్లాడారా సార్? Okay
సో జగన్ పేరు ప్రస్తావించాడు, చంద్రబాబు నాయుడు పేరు ప్రస్తావించాడు, కానీ తెలుగుదేశము పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ అన్న పదాలు వాడకుండా ఉపన్యాసం సాగింది.
okay.
అంటే ఏం క్లియర్గా అర్థమవుతుంది, రెండు పార్టీలు తమకు ఉపయోగపడేవారే. ఎలక్షన్ల తర్వాత కూడా ఇరవై ఐదు ఎంపీలు. ఎందుకంటే ఇదేమీ కాదు, మీకు విచిత్రం ఏంటంటే రెండు వేల ఇరవై పంతొమ్మిదికి ముందు అవిశ్వాస తీర్మానాన్ని రెండు పార్టీలు పోటీ పడి పెట్టాయి.
Yes
అలాంటిది రెండు ఇటీవల అవిశ్వాస తీర్మానంలో రెండు పార్టీలు బీజేపీ అనుకూలంగా ఓటేసాయి. అంతకుముందు ఏదో ప్రెసిడెంట్ వైస్ ప్రెసిడెంట్ అంటే మేము దేశ ప్రయోజనాల కొరకు కేంద్రంతో మేము ఘర్షణ పడమని ఉపన్యాసాలు ఇచ్చారు. క్లియర్గా అవిశ్వాస తీర్మానం అంటే ఏంటి? No confidence motion. మీకు మోడీ ప్రభుత్వం పైన కాన్ఫిడెన్స్ ఉందా, కాన్ఫిడెంట్ లేదా, ఇది మోషన్. పోనీ ఇందులో న్యూట్రల్గా కూడా ఉండలే, గతంలో న్యూట్రల్గా ఉన్నారు. వైసీపీ మోడీకి ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేసింది, తెలుగుదేశం పార్టీ మోడీ ప్రభుత్వానికి అనుకూలంగా ఓటేసింది. అప్పటికి టీడీపీ ఎన్డీఏలో భాగస్వామి కాదు, వైసీపీ అసలు ఎప్పుడూ ఎన్డీఏలో భాగస్వామి కాదు. మరి what does it indicate? క్లియర్గా తెలుస్తుంది కదా. ఆఖరికి ఢిల్లీ సర్వీసుల బిల్లు, ఢిల్లీ రాష్ట్ర ప్రభుత్వానికి అధికారాల్ని కట్ చేసే బిల్లు. అసలు ప్రాంతీయ పార్టీలు ఎట్లుండాలి? ప్రాంతీయ పార్టీలు అంటే కేంద్రానికి ఎప్పుడైనా రాష్ట్రాల అధికారాలపై స్వారీ చేస్తే ప్రశ్నించే స్వభావం ప్రాంతీయ పార్టీలకు ఉంటుంది. ఎందుకంటే ప్రాంతీయ పార్టీలు పుట్టినయే ప్రాంతీయ ఆకాంక్షల నుంచి.
ఆ ఆఖరికి ఢిల్లీ ప్రభుత్వ అధికారాల్ని కత్తిరించేటువంటి బిల్లు కూడా వైసీపీ టీడీపీ కూడా పలుకుని ఓట్లేశారు అనుకూలంగా. ఇంకేం చెప్తారు వీళ్ళు, ఏం మాట్లాడతారు అసలు రాజకీయాన్ని? సో అందువల్ల ఇక్కడ క్లియర్ బీజే బీఆర్ఎస్ కూడా అంతే. మీకు దుబ్బాక, హుజురాబాద్, జిహెచ్ఎంసీ వచ్చేంత వరకు బీజేపీ పట్ల ఢిల్లీలో ఏం వ్యతిరేక వైఖరి లేదు. మోడీ పట్ల అనుకూల వైఖరి తీసుకున్నారు. కవిత స్టేట్మెంట్ కూడా ఉంది ఎన్డీఏ అన్నప్పుడు, మోడీ ఆహ్వానిస్తే ఎన్డీఏ ప్రభుత్వంలో చేరుతాము అని. సో అందువల్ల రాజకీయ పార్టీల వైఖరి మనకు అర్థం కావాలి. అందువల్ల రేవంత్ రెడ్డి ఉన్న దాంట్లో ఎలాంటి తప్పు లేదు కదా.
Right sir. And ఇక్కడ అంత అగ్రెసివ్గా జగన్మోహన్ రెడ్డి మీద కామెంట్ చేయలేదు. ఐదేళ్లుగా రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడింది, అవినీతిలో మంత్రులు పోటీ పడుతున్నారు అని మాత్రమే కామెంట్ చేశారు సార్. అండ్ మోదీ మాట్లాడిన ఈ చిన్న విమర్శలకు కూడా వైసీపీ నుంచి కౌంటర్స్ రావడం లేదు. చంద్రబాబు నాయుడు లేకపోతే పవన్ కళ్యాణ్ ఎవరు మాట్లాడినా కూడా ఇమ్మీడియట్గా రియాక్ట్ అవుతూ ఉంటారు కదా సార్ వైసీపీ మంత్రులు, సీనియర్లు.
అంటే ఇప్పుడు దీనికి కూడా పేరు పేరు నాని రియాక్ట్ అయ్యాడు.
మినిమం రియాక్ట్ అవ్వట్లేదు సార్.
నిన్న రాత్రి జరిగే వరకే సెవెన్ అయింది కదా, అందువల్ల మనం we have to give time.
సార్
నిన్న ఇమీడియట్గా పేరు నాని రియాక్ట్ అయ్యారు.
అంటే అంత అగ్రెసివ్గా కాకపోవచ్చు.
సో ఆ అగ్రెసివ్నెస్కి ఏమి థర్మామీటర్ లేదు, బారోమీటర్ లేదు కదా.
అలా కాదు సార్, బూతులు మాట్లాడతారు కదా సార్ కొంతమంది.
సో ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే,
సార్
అసలు మొదలు మోడీని విమర్శించాలంటే మోడీ ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి విమర్శించాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఇంకో ఈ విషయంలో తప్పు చేస్తుంది అని మోడీ అనలే కదా. ఏమన్నాడు? ఒక్కటే మాట అన్నాడు, మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు, ఇది ఒక్క స్టేట్మెంట్ ఇచ్చారు.
ఎస్
తర్వాత కేంద్రంతో సహకారం గురించి ప్రస్తావించారు, సకారాత్మక. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తన బడ్జెట్ ప్రసంగంలోనే బాగా సహకరిస్తుంది కేంద్రం అని చెప్పాడు. సో అందువల్ల జగన్మోహన్ రెడ్డి పైన దేనిపైన విమర్శ చేశారు చెప్పండి నాకు. ఇలా టీడీపీ జనసేనలు కొన్ని విమర్శలు చేస్తున్నాయి జగన్ పైన. ఏమని విమర్శలు చేస్తున్నాయి? మూడు రాజధానులు చేశాడు, రాజధాని లేని రాష్ట్రంగా మార్చారు, అమరావతి అన్యాయం చేశారు. మోడీ మాట్లాడిన దానిపైన మాట్లాడితే దానికి ఆన్సర్ చెప్పాలి. తర్వాత పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు అవి జగన్ అవినీతి గురించి సారా వ్యాపారి అని లేదా మట్టి అని అది విమర్శించారు. నరేంద్ర మోడీ అన్నాడా ఎక్కడన్నా ఇంకో జగన్మోహన్ రెడ్డి ఈ అంశాల్లో అవినీతి చేస్తున్నా అన్నాడా? మీకు ఆఖరికి రెండు వేల పద్నాలుగులో స్కామ్ ఆంధ్రప్రదేశ్కు జగన్ ఒక ప్రతినిధి అన్నాడు. కనీసం జగన్మోహన్ రెడ్డి పైన సిబిఐ, ఈడీ కేసులు ఉన్నాయన్న ప్రస్తావించాడా? ఎక్క మాటన్నా? జగన్మోహన్ రెడ్డి పైన అవినీతి కేసులున్నాయి, ఆయన జైలుకు పోయి పోయి వచ్చిన వ్యక్తి అని రోజు జైలు పక్షి అని బీజేపీ జనసేన టీడీపీ జనసేన నేతలు అంటారు. మోడీ జగన్మోహన్ రెడ్డిని ఒక్క మాటను అన్నాడా? ఈడీ కేసులున్నాయి, సిబిఐ కేసులున్నాయి, జైలుకు పోయి వచ్చాడు, జైలు పక్షి అని అనలే. పోనీ ఇంకా టీడీపీ జనసేనలు ఇంకేం విమర్శిస్తారు జగన్ పైన? రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సర్వనాశనం చేశారు, అప్పుల పాలు చేశారు, దివాలా తీశారు అంటారు.
నరేంద్ర మోడీ అన్నాడా మాట? జగన్ అప్పుల బాల అప్పుల ఊబిలో రాష్ట్రాన్ని తోసేశారన్న పదమే వాళ్ళే. ఇదే టీడీపీ నేతలు పొత్తుకు ముందు ఏమన్నారు? జగన్మోహన్ రెడ్డికి బీజేపీ సహకరిస్తోంది, ఆయన చెడామడా అప్పులు చేస్తాడు. కానీ టీడీపీ నేతలు అయిపోయారు. కొత్త వేరేటోడు ఎప్పుడు అవసరం లేదు. మీరు ఒక ఆరు నెలలు వెనకపోండి టీడీపీ నేతలు చెప్పిన మాటలు ఇవన్నీ. సో అందువల్ల ఇక్కడ క్లియర్గా రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం, ఇప్పుడు చంద్ర జగన్మోహన్ నాయుడు వార్త చూడండి, జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ను ఆర్థిక విధ్వంసం కావించాడు కనుక కేంద్ర రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ సహకారం అవసరం కనుక బీజేపీతో పొత్తు పెట్టుకున్నాం అన్నాడు. నరేంద్ర మోడీ అన్నాడా మాట? ఆర్థిక విధ్వంసం చేశాడు, రాష్ట్రాన్ని నా అన్యాయం చేశాడని. ఇంకా మీకు విచిత్రం చెప్తాను, దేశమంతటా తిరిగి ప్రైమ్ మినిస్టర్ మాట మాట రేవడీ కల్చర్, ఉచితాలు ఇది రాష్ట్రాన్ని నాశనం చేస్తాయి అని అన్నాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పైన టీడీపీ జనసేన వాదన అదే కదా. ఇక్కడ ఉచితాల గురించి ఒక్క మాట మాట్లాడా? అసలు జగన్మోహన్ రెడ్డి గురించి దేని గురించి మాట్లాడాలి? సో పెట్రోల్ ధరలు రాష్ట్రంలోనే ఎక్కువ ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో పన్నులు ఎక్కువ, చెత్త మీద పన్ను, విద్యుత్ ఛార్జీలు, ఇది మరో విమర్శ టీడీపీ జనసేన. మోడీ అన్నడా మాట? విశాఖ స్టీల్ ప్లాంట్ అమ్ముతుంటే ఆపలేకపోయారు అని చెప్పి పొత్తుకు ముందు అన్నారు, పొత్తు తర్వాత అది కూడా అన్నారు. ఎందుకంటే అమ్మటమేతోనే మీరు పొత్తు పెట్టుకున్నాక అదే అడిగే హక్కులేదు. ఇప్పుడు ఆ విషయం మోడీ ఏమంటాడు, ఆయనే అమ్ముతుంటే జగన్మోహన్ రెడ్డి అమ్మ ఆపలేకపోతాను అనలేడు కదా. సో ఏ విషయం చెప్పాలి? సో పలానా అంశంలో జగన్మోహన్ రెడ్డిని కనుక తీవ్రంగా విమర్శిస్తే జగన్మోహన్ రెడ్డి దానికి ఆన్సర్ చెప్పాలి. ఒక్క మాట అన్నాడు, మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అన్న పేరు కూడా వాళ్ళే, జగన్ ప్రభుత్వంలో మంత్రులు కూడా వాళ్ళే. మీరు గమనిస్తే రాజ్య సర్కార్మే అన్నాడు, రాష్ట్ర ప్రభుత్వంలో అన్నాడు.
Yes sir,
అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంటే పోనీ ఆ మంత్రులు పోడు, ఆ మంత్రులు కొంతమంది ఇప్పుడు ఆల్రెడీ ఒకరా జయరామ్ గుమ్మడి టీడీపీలో చేరాడు కదా.
yes sir,
అంటే జగన్ ప్రభుత్వంలో అవినీతికి పాల్పడిన మంత్రి ఎక్కడ తేలుతున్నాడు? మళ్ళీ టీడీపీలో చేరుతున్నాడు కదా. అంటే వైసీపీ నుండి అవినీతి పరుడు, టీడీపీలో ఉంటే నీతిమంతులా? అదే మంత్రి మళ్ళీ వేరేటోళ్ళు గారు, మళ్ళీ విచిత్రం ఏంటంటే. సో అందువల్ల ఏ పాతి అందువల్ల డెఫినెట్గా అయితే జగన్ స్పందించాలి. దేనికి స్పందించాలి? మంత్రులైనా అవినీతి అన్నాడు కనుక, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రంతో సహకరించలే, అభివృద్ధికి సహకరించలేదు అన్న పదాలు వాడాడు కనుక, అసలు మొదలు ఇన్ని విద్యా సంస్థలు ఇచ్చా మేము చాలా చేసామన్నాడు కనుక, ఆంధ్రప్రదేశ్కు జగన్ మోడీ ఏం చేశాడు అన్న ప్రశ్న అయినా వైసీపీ అడగాలి. ఆ అడిగే ధైర్యం వైసీపీకి ఉందని అనుకోను. ఒకవేళ అన్నా జగన్మోహన్ రెడ్డి స్థాయిలో అంటాడని అనుకోను. అందువల్ల జగన్మోహన్ రెడ్డి కూడా రేపు మోడీ దాని గురించి ఏమైనా స్పందిస్తే అది అది చూడాలి. మోస్ట్లీ చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పైన తిరగబడతారు. ఎందుకంటే బీజేపీ అనే ధైర్యం ఎవరికీ లేదు, సో మోడీ అనే ధైర్యం ఎవరికీ లేదు. సో నిన్న చంద్రబాబు నాయుడు చూశాం కదా మోడీని, మోడీ వ్యక్తి కాదు శక్తి అన్నాడు, అంతకుముందు కరడుగట్ట తీవ్రవాది అన్నాడు మోడీని. అందువల్ల రాజకీయ నాయకులు ఎప్పుడు ఎలా ఉంటారో మన మనకు కళ్ళ ముందు కనబడుతున్నది కదా.
రైట్ సార్, ఇదే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు అంటే టెన్ ఇయర్స్ బిఫోర్ తిరుమల వెంకన్న సాక్షిగా ఎన్నో హామీలు ఇచ్చారు సార్ ఆంధ్రప్రదేశ్కి మోదీ. కానీ ఈ పదేళ్లుగా ఏ ఒక్కటి కూడా I mean చాలా హామీలు నెరవేరలేదు. ముఖ్యంగా ప్రత్యేక హోదా అది మరుగున పడిపోయింది, కోల్డ్ స్టోరేజ్ స్టోరేజ్లో ఉన్న పరిస్థితి. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూటమిలో భాగంగా పోటీ చేయబోతోంది. సో భారతీయ జనతా పార్టీని ప్రజలు ఎంతవరకు ఆదరించే అవకాశం ఉంటుంది సార్?
అసలు ఆదరించలేదు కదా, వన్ పర్సెంట్ ఓట్లు వచ్చాయి కదా.
ఇప్పుడు సార్ ఈ ఎన్నికల్లో స్పెక్యులేట్ చేయలేరు, బట్
ఇక మళ్ళీ కొత్త అది అది నేను స్పెక్యులేట్ ఎప్పుడు చేయను. సో ఫండమెంటల్ పాయింట్ ఏంటంటే అది కాదు క్వశ్చన్, వికసిత ఆంధ్రప్రదేశ్ కొరకు ఎన్డీఏకు ఓటు వేయండి అని మోడీ అడిగాడు.
సార్ ఎస్ సార్
వికసిత ఆంధ్రప్రదేశ్ కొరకు నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పదేళ్లలో ఏం చేసింది?
ఏం చేసింది? Yes
ఏమీ చేయలేదని చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది ముందు చెప్పాడు.
yes
అంటే అప్పటి వరకు అయితే ఏం చేయలే. రెండు వేల పంతొమ్మిది ముందు చంద్రబాబు నాయుడు చెప్పాడు, జగన్ చెప్పాడు, ఇద్దరు చెప్పారు ఏం చేయలే అని.
yes
ఏం చేయలే అని చెప్పక చెప్ప చెప్పకనే చెప్ప చెప్పడమే కాకుండా ధర్మ పోరాట దీక్షలు చేసి అసలు మోడీ దేశంలోనే ఉండొద్దు అన్నాడు.
yes
మీరు అప్పటి పాత వీడియోలు చూడండి, అసలు మోడీకి దేశంలో ఉండే అర్హత లేదు అన్నాడు.
yes
రాష్ట్రమే కాదు దేశం కూడా. అందువల్ల మోడీ ఏం చేయలేదని చంద్రబాబు నాయుడు చెప్పాడు. పోనీ రెండు వేల అంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు చేయలేదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రానికి మేలు చేశాడు అది చెప్పమనండి చంద్రబాబు నాయుడు. సో నా నేను ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో చేయలే, అందుకే నేను బీజేపీతో తెగదెంపులు చేసుకున్నా. తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక అద్భుతంగా మోడీ ఆంధ్రప్రదేశ్ చేశారని చెప్పమనండి. ఆ మాట చంద్రబాబు నాయుడు చెప్పాలి కదా, అప్పుడు ఏమవుతుంది, జగన్మోహన్ రెడ్డి క్రెడిట్ వస్తుంది.
sir
అందువల్ల అది చెప్పను. అంటే మోడీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు రాష్ట్రానికి అన్యాయం చేశాడని చంద్రబాబు నాయుడే చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి కూడా చెప్పాడు. రెండు వేల పంతొమ్మిది తర్వాత పోనీ వికసిత ఆంధ్రప్రదేశ్ కొరకు మోడీ కంట్రిబ్యూట్ చేశాడని చంద్రబాబు నాయుడు సర్టిఫికేట్ ఇవ్వమనండి, నేను ఒప్పుకుంటప్పుడు. అది కూడా అంటలేడు కదా. అంటే మరి వికసిత ఆంధ్రప్రదేశ్ కొరకు లాస్ట్ టెన్ ఇయర్స్లో ఏం చేశారు చెప్పండి? విద్యా సంస్థలు అని చెప్పారు. అది ఎవరు విభజన చట్టంలో ఉన్నవి, అదనంగా చేసింది ఏం లేదు. ఆ విభజన చట్టంలో ఉన్న విద్యా సంస్థల పేర్లు చెప్పాడు. చెయ్యని ఎందుకు చెప్పలేదు? కడప స్టీల్ ప్లాంట్ ఎక్కడ పోయింది? సో మీకు పెట్రోకెమికల్ కాంప్లెక్స్ ఎక్కడ పోయింది అసలు? అందువల్ల ఈ ఇక్కడ మీకు వికసిత ఆంధ్రప్రదేశ్కు మేము ఫలానా చేశాం పదేళ్లలో అని చెప్పి ఆ వికసిత ఆంధ్రప్రదేశ్ కొరకు మళ్ళీ ఎన్డీఏకు ఓటేయండి అంటే అర్థం ఉంది. ఆ మాట మోడీ అనలే. ఎందుకు అనలేదంటే ఈ పదేళ్ళుగా చేసినామంటే అక్కడ వేదిక పైన ఉన్న పవన్ కళ్యాణ్ ఏమీ చేయలేదని రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు చెప్పాడు, పాచిపోయిన లడ్లు ఇచ్చాడు మాత్రమే. సో పవన్ కళ్యాణ్ పాచిపోయిన లడ్డులు ఇచ్చాడు మోడీ అన్నాడు. చంద్రబాబు నాయుడు మోడీ ఏం చేయలేదు అసలు దేశంలో ఉండొద్దు అన్నాడు. ఇప్పుడు మోడీ అయితే నేను చేసినా అని చెప్తే ఎలా చెప్పగలడు?
అందుకే నేను చేసినా అని చెప్పలేదు. వికసిత ఆంధ్రప్రదేశ్ కొరకు మేము చాలా చేస్తామన్నా చెప్పలే. ఒక్క విద్యాసంస్థల పేర్లు తప్ప ఇంకేం చదవలే. చేస్తామన్నాడు, port led development, blue revolution భవిష్యత్తులో చేస్తామన్నాడు. పదేళ్ళుగా చేసినామన్న దాని మీద విద్యాసంస్థలు తప్ప ఇంకేం చెప్పలే. కారణం ఏంటంటే ఆ తన పక్కనున్న చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లే ఏమీ చేయలేదని గతంలో చెప్పారు కదా. ఐదేళ్ళు ఏం చేయలే అన్నారు, నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో చేశారని చెప్పలేరు. ఎందుకంటే ఆ క్రెడిట్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కలిసి చేశారని చెప్తే, ఎందుకంటే మీరు ముఖ్యమంత్రిగా ఎన్డీఏలో ఉన్నప్పుడు చేయకపోవడం ఏంటి, జగన్మోహన్ రెడ్డి ఎన్డీఏలో లేకపోయినా చేయడం ఏంటని ప్రశ్న వస్తుంది కదా. అందువల్ల ముందు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సింది, వికసిత ఆంధ్రప్రదేశ్ కొరకు గత పదేళ్లలో మోడీ చేశాడా చేయలేదా, let Chandrababu tell, let Pawan Kalyan tell. Modi చెప్పడం తర్వాత మోడీ చెప్పుకుంటాడు ఎట్లా, పోనీ జగన్ చెప్పమనండి, అది వీళ్ళు ఎవరు చెప్పరు, నేను చెప్పే ధైర్యం చేయరు. చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా వ్యవహారం.
Right sir, thank you so much sir. చాలా అంశాలకు సంబంధించి సమగ్రంగా విశ్లేషణ అందించినందుకు.